వాహనదారులు ఆదమరిస్తే మలుపు వద్ద తీవ్రంగా ప్రమాదాలు బారిన పడుతున్నారు. నియోజకవర్గంలోని పలు చోట్ల మలుపులు ప్రమాదకరంగా మారడంతో ప్రయాణికులు గాయాల పాలవ్వడం, మృత్యువాత పడడం జరుగుతుంది. ఇటువంటి సమస్య పలు చోట్ల ఉంది. బనగానపల్లి మండల పరిధిలోని దద్దనాల చెరువు వద్ద మలుపులు ప్రమాదకరంగా ఉన్నాయి. ఇటీవల ఇక్కడ మూడు ప్రమాదాలు జరిగాయి. భారీ ప్రమాదం జరగడంతో ఐదుగురు వరకు తీవ్రంగా గాయపడ్డారు. గతంలోనూ ఇదే ప్రదేశంలో రహదారి ప్రమాదంలో మృత్యువాత పడ్డారు. బనగానపల్లి శివారు, టంగుటూరు గ్రామ శివారు కటికవాణికుంట వద్ద కూడా ప్రమాదకరం పరిస్థితి నెలకొంది. గులాం నబీపేట గ్రామ సమీపంలోని ఓ మలుపు వద్ద నిత్యం ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. కోవెలకుంట్ల మండలంలోని జోలధారాసి వెలగు వెలగటూరు రాష్ట్రంలోని మలుపు కోవెలకుంట్ల శివారును వాహనదారులు జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆవుకు మండలంలోని ఉప్పలపాడు రాష్ట్రంలో ఇటువంటి సమస్య ఉంది. సంజామల మండలంలోని ముదిగేడు, ముక్కలమల్ల, ఆల్వకొండ క్రాస్ రహదారి, వీరభద్రుని పల్లె తదితర చోట్ల వాహనదారులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కొలిమిగుండ్ల మండలంలోని అంకిరెడ్డిపల్లి, తిమ్మనాయనిపేట తదితర గ్రామాల వద్ద ఇటువంటి సమస్య వేధిస్తుంది. అధికారులు వాటిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
పా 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 పానా పానా.
మనుషులకి ఏమైందా?
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.